ఓం శ్రీమాత్రే నమః. మంచిర్యాల జిల్లా ముల్కాల గ్రామంలో స్వయముగా అమ్మవారు వెలిశారు. కొంతమంది సాధువులు గంగా హారతి కోసం వచ్చి ఈ ప్రాంతంలో అమ్మవారు ఉంది అని స్థలం చూపించారు. ఆ స్థలంలో తవ్వితే అమ్మవారి విగ్రహం, కొన్ని వందల సంవత్సరాల నాటి విగ్రహం బయటపడింది. అమ్మవారు సేమ్ విజయవాడ దుర్గాదేవిలాగా ఉన్నారు కాబట్టి విజయదుర్గ అని నామకరణం చేశారు. అమ్మవారు స్వయంగా వెలిశారు కాబట్టి చాలా ప్రజలు చుట్టుపక్కల గ్రామంల నుండి చాలా ప్రజలు తండాపతండాపాలుగా వస్తున్నారు. శుక్రవారము అమావాస్య కావడంతో అమ్మవారిని దర్శించుకోవాలని చాలామంది భక్తులు బారులు తీరి అమ్మవారిని దర్శించుకున్నారు. ఇంకా అమ్మవారు కోరిన కోరికలు నెరవేర్చి భక్తుల కొంగు బంగారంగా ఉండడం కోసమే స్వయంగా వెలిశారు. కాబట్టి భక్తులందరూ అమ్మవారిని చూడడానికి చాలామంది రండి, అమ్మవారిని దర్శించుకోండి. మీ కోరికలు ఏమన్నా ఉంటే అమ్మవారికి చెప్పుకోండి, నెరవేరుతాయి. ముల్కాల గ్రామ ప్రజలు అయితే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే అమ్మవారు బయటపడింది కాబట్టి, స్వయముగా వెలిశారు కాబట్టి. ఇక శుక్రవారం రోజు అమ్మవారికి బోనాలు కూడా తీయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ బోనాలు ఎత్తుకొని అమ్మవారి సన్నిధికి వచ్చారు. ఆదివారం రోజు ఇంకా మహాచండీ హోమం కూడా జరపనున్నారు ఆలయ అధికారులు. అమ్మవారు ఇంకా చాలా ఎంత చూస్తా అంటే చూడాలనిపించే ముద్దుగా ఉన్నారు. విజయవాడలో కృష్ణానది ఒడ్డున అమ్మవారు ఉన్నారు. ఇక్కడ గోదావరి నది తీరంలో అమ్మవారు స్వయంగా వెలిశారు. అందుకనే అమ్మవారిని దర్శించుకోవడానికి రండి, అమ్మవారిని దర్శించుకోండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఆదివారం రోజు అయితే మహాచండీ హోమం కూడా జరపబోతున్నారు. అమ్మవారు చాలా స్వయంగా వెలిశారు కాబట్టి మనకు అక్కడికి వెళ్తే మనకి ఏదో శక్తి ఉన్నట్టుగా అనిపిస్తుంది. అమ్మవారిని చూస్తే నాకైతే చాలా చాలా ఆనందంగా అనిపించింది. ఈ వీడియోను పూర్తిగా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఈ అమ్మవారికి బోనాలు డీజే సౌండ్లతో అమ్మవారి సన్నిధికి చేరుకోబోతున్నారు. Thank you. Mancherial జిల్లా ముల్కాల గ్రామం, స్వయంభు అమ్మవారు, భక్తుల కొంగు బంగారం, బంగారు తల్లి. ఓం శ్రీమాత్రే నమః.